ఈ మధ్య వెండితెర, బుల్లితెర అని తేడా లేకుండా విడాకుల వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. నాగ చైతన్య, సమంత, నిహారిక చైతన్య, తనుష్, ఐశ్వర్య ఇలా అందరూ తమ భాగస్వామ్యులకు విడాకులు ఇచ్చారు. ఇక తాజాగా బుల్లితెర నటి శిరీష కూడా తన భర్తతో విడిపోతున్నట్లు ప్రకటించి షాక్ ఇచ్చింది. బుల్లితెర నటి శిరీష గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మొగలి రేకులు సీరియల్ ద్వారా భారీ పాపులారిటీ సంపాదించుకున్న శిరీష ఆ తర్వాత స్వాతి చినుకులు, మనసు మమత, చెల్లెలు కాపురంతో సహా అనేక సీరియల్స్ లో మెయిన్ లీడ్ గా యాక్ట్ చేసి తన అందం, నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత నవీన్ వల్లభనేని అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఈ దంపతులకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. తాజాగా శిరీష తన భర్తతో విడిపోయినట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఆమె స్వయంగా తెలియజేసింది. ఈ మేరకు ఒక నోట్ను విడుదల చేసింది. నా అభిమానులకు, శ్రేయాభిలాషులకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను నవీన్ భార్యాభర్తలుగా విడిపోయాం. కొన్ని పరిస్థితుల కారణంగా ఇద్దరం విడాకులు తీసుకున్నాం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని అర్థం చేసుకుని మాకు సపోర్ట్గా నిలిచి మా నిర్ణయాన్ని గౌరవిస్తారని కోరుకుంటున్నాం. అర్థం చేసుకుంటే సపోర్ట్ చేయండి, కానీ విమర్శలు చేయకండి. ఈ వార్తను మీ అందరితో పంచుకోవటం ముఖ్యమని నేను భావిస్తున్నాను. మీరు మాపై చూపించే ప్రేమకు ఎప్పుడూ ధన్యవాదాలు అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.